Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఒక మహానుభావుడు అన్నాడు, త్రైలోక్య నగరారంభ మూలస్తంభాయ శంభవే అన్నాడు. ఎంత అద్భుతమైన శ్లోకం. ఏదైనా మనము ఒక భవనము ప్రారంభం చేసేటప్పుడు, ఒక నగరము నిర్మాణం ప్రారంభం చేసేటప్పుడు ఈశాన్యంలో మొదటి స్తంభము శంకువు, శంకువు అంటారు దాన్ని, శంకు స్థాపన. చాలామందికి తెలియక శంకు స్థాపన అని పెడుతుంటారు. కూకు ఒత్తు లేదు, ఖా కాదు అది, కు శంకువు, శంకు స్థాపన చేస్తాడు. అది మూల స్తంభము ఈశాన్యములో. తిరుపతికి వెళితే కూడా అంతా స్వామి దర్శనం చేశాక ఈశాన్యంలో స్తంభానికి నమస్కారం చేస్తుంటారు, ప్రదక్షిణలు చేసి. అది మొట్టమొదటి దేవాలయ నిర్మాణానికి ఆ స్తంభం పెట్టారు మొట్టమొదట. తర్వాత దేవాలయం అంతా ఏర్పడింది. ఈ త్రిలోకములు అనేటువంటి ఈ మహాభవనమునకు ఆరంభము అయినటువంటి శంభుడు మూలస్తంభమట ఆయనే. ఈ త్రైలోక్యము ఎలా ఏర్పడిందయ్యా అంటే శంభుడు నిలబడ్డాడట. మొత్తం నిర్మాణానికి ఆయన ఆధారమయ్యాడు. త్రైలోక్య నగరారంభమూల స్తంభాయ శంభవే. మహాకవి ఏం పదావళి, అంత అద్భుతంగా చెప్పాడు. అట్లా ఆ శిరస్సు మీద చంద్రరేఖ. ఈ చంద్రరేఖ ఏమిటి? ఈ సహస్రారము పైన ఉన్నటువంటి జ్ఞానము. ఇక్కడ మధువు ఈ సహస్రారములో ఊరుతుంది, జ్ఞానము అనే అమృతము. ఇది ప్రసారమవుతుంది శరీరం అంతా. అందుకని జ్ఞాని చిదానంద స్వరూపుడై ఉంటాడు. వాడెప్పుడు దేనికి ఖేదము పొందడు, వాడికి ఖేదమన్నది తెలియదు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.